హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను మటన్ బిర్యానీని అయితే మీకు చూపెట్టబోతున్నాను. అయితే యాక్చువల్గా ఈరోజు మాకు బక్రీద్ పండగ ఉండడం వల్ల ఆ పండగకి సంబంధించిన కొన్ని కొన్ని క్లిప్పులతో పాటు ఈ బిర్యానీని కూడా ఏ విధంగా చేస్తాను అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపెట్టబోతున్నాను. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేయండి. చేయడం వల్ల నేను ఇంకా ఇలాంటి వీడియోలతోటి మీ ముందుకు ఎక్కువ సార్లు రావడానికి అవకాశం అయితే ఉంటుంది కనుక తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, ఇప్పుడు నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఎందుకు పెట్టానంటే యాక్చువల్గా ఇది పండగ బ్లాగ్ కాబట్టి చాలా నాయిజీగా ఉంది కనుక వాయిస్ ఓవర్ పెట్టి మేనేజ్ చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ నేను biryani కూడా చెప్పుకుంటూ ముందుకెళ్తాను, ఎందుకంటే ఇంకా ఏది ఎంత వేసాము ఏంటి అనేది కూడా నేను ఏం రాయట్లేదు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా biryani వంటలు అయితే ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఏది వేస్తున్నాం అనేది చెప్తాను, కానీ ఎంత ఏంటి అనేది రాయట్లేదు. అవకాశం ఉంటే ఎంతెంత వేస్తున్నామో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది చూసారా, బక్రీద్కి సంబంధించిన గొర్రెపోతు ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడే జుబా చేసేసాము. చేసేసిన తర్వాత దానికి సంబంధించిన కటింగ్ గిటింగ్ ఇక్కడ అయిపోతుంది. అలాగే ఇవి వచ్చేసి 3 వాటాలు వేస్తామండి. ఒక వాటా వచ్చేసి మాది, అలాగే ఇంకొక వాటా బంధువులది, ఇంకో వాటా పేదవాళ్ళకి. ఇదిగోండి ఇక్కడ biryani వచ్చేసి స్టార్ట్ చేసాము. ఇదిగోండి ఫస్ట్ కుక్కర్ని అయితే ఇక్కడ పెట్టేసుకోవడం జరిగింది. కుక్కర్లో ఆయిల్ని అయితే వేస్తున్నాము. అయితే ఇది mutton biryani కాబట్టి mutton కాస్త ఉడకడానికి అన్నట్టు కుక్కర్లో ఫస్ట్ ఈ ప్రాసెస్ అయితే మొదలైంది. కుక్కర్లో ఇలాగా మటన్ని ఉడకబెట్టేసుకొని వండుకుంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. mutton మస్తుగా మనం అనుకున్నట్టుగా ఉడికిపోతుంది. ప్రస్తుతం చూడండి, ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన తర్వాత దీంట్లో ఉల్లిపాయలు అయితే వేయడం జరిగింది. ఇక్కడ ఉల్లిపాయలు కూడా సుమారు ఒక 3 కిలోస్ biryani కాబట్టి 1 కిలో ఉల్లిపాయలు, 1 కిలో కూడా కాదు, 3 కిలోస్ biryani కాబట్టి కేజీకి 150 చొప్పున కేజీకి 150 కాదండి, కేజీకి 300 చొప్పున 1 కిలో ఉల్లిపాయలు, 900 గ్రామ్స్ ఉల్లిపాయలు ప్లస్ ఇదిగో పలావాకు. అంతకుముందు ఆయిల్ వచ్చేసి సుమారు ఒక 400 గ్రామ్స్ ఆయిల్ అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత ఇదిగోండి లవంగాలు వేసాము, అవి ఒక 3 గ్రాములు. అలాగే యాలక్కాయలు 3 గ్రాములు, షాజీరా 3 గ్రాములు, దాల్చిన చెక్క 3 గ్రాములు. అంటే సుమారు ఒక గ్రామ్కి ఒక కేజీకి 1 గ్రామ్ అన్నట్టు ఇక్కడ వేయడం జరుగుతుంది. మన ఏదైతే స్పైసెస్ ఉన్నాయో డ్రై స్పైసెస్ అవన్నీ కూడా. ఇవన్నీ ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి. ఈ విధంగా పండక్కి బిర్యానీలు చేసుకొని చాలా ఎంజాయ్ చేస్తూ వంటలు చేసుకుంటూ చేసుకుంటే అందరి ఇళ్ళు సందడిగా ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు పసుపు వేయడం జరిగింది. ఈ విధంగా సందడి సందడిగా పండగలు చేసుకున్న ఇళ్ళల్లో ఏదైతే ఉందో పండగ ఆ టేస్ట్ ఏదైతే ఉందో అది దొరుకుతుందన్నమాట. ఇదిగోండి mutton ఏదైతే మనం biryani కి అనేసి పక్కన తీసి పెట్టామో ఒక 3 కేజీల mutton, దాన్ని ఇక్కడ ఇప్పుడు ఉల్లిపాయలు వేసడం జరుగుతుంది ఇక్కడ. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసాము దీంట్లోనే. అదొక 100 గ్రాములకు దగ్గర దగ్గర పచ్చిమిర్చి ఉండుంటుంది బహుశా. ఇదిగోండి mutton. అలాగే కారం అండి, కారం కూడా ఒక 100 గ్రాములు వేసుకోండి. 100 గ్రాములకి తక్కువ వేసుకున్నా పర్వాలేదు. మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే ఎక్కువ కూడా మీరు వేసుకోగలరు. ఎందుకంటే కారం ఎక్కువ తినేవాళ్ళు, ఎక్కువ ఇష్టం ఉన్నవాళ్ళు కారం ఎక్కువ వేసుకుంటారు. ఆ తర్వాత ఇదిగోండి వాటర్, మన ముక్కలు ఏదైతే ఉన్నాయో అవి ములిగేటంత వరకు వాటర్ని అయితే ఇక్కడ వేయడం జరిగింది. కాస్త పుదీనా కూడా ఇక్కడ దీంట్లో వేసాము. పుదీనా అయిన తర్వాత కాస్త కొత్తిమీర వేసి ఇక్కడ కుక్కర్ మూత పెట్టేసామండి. ఒక 5 నుంచి 6 విజిల్స్ పెట్టేసాము. మస్తుగా mutton అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకొక గిన్నె ఏదైతే ఉందో దాన్ని ఎక్కించుకొని మళ్ళీ దీంట్లో ఆయిల్, అంటే ఇందాక వేసుకున్న ఆయిల్ ఈ ఆయిల్ కలిపి సుమారు ఒక 450 గ్రాములు అన్నట్టు. దీంట్లో కాస్త షాజీరా అండి. ఆ తర్వాత లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క మళ్ళీ ఒక్కొక్క గ్రాము చొప్పున వేసుకున్నాము. ఎందుకంటే ఈ mutton ఉడికేటప్పుడు దాని ఫ్లేవర్ mutton లో రావడానికి అక్కడ వేయడం జరిగింది. ఇక్కడ మళ్ళీ మనం రైస్ వండుతాం కాబట్టి ఇక్కడ కూడా సేమ్ అలాగే వేసుకోవడం జరిగింది. ఆ విధంగా చూసుకుంటే కనుక కేజీకి 2 గ్రాములు చొప్పున ఈ స్పైసెస్ ఏదైతే ఉన్నాయో అవి వచ్చినాయి అన్నట్టు ఇక్కడ వేయడం జరిగింది. ఇదిగో చూడండి, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, అలాగే స్టార్ అనేసి పలావాకు.
ఈ ఐటమ్స్ని అయితే వేసేసాము. ఆ తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు ఏదైతే ఇందాక నేను చెప్పిన కొలత ఉందో కొలతలో సగం ఉల్లిపాయలు అక్కడ వేసాం కదా, మిగతా సగం ఇక్కడ. టోటల్గా 450 గ్రాములు ఉల్లిపాయలు, అందులో సగం మటన్లో వేసేయడం జరిగింది. అలాగే సగం ఇక్కడ మనం రైస్ వండడానికి వాడుకుంటున్నాము. ఇక్కడ కూడా నేను క్లారిటీగానే విషయం మీకు చెప్తున్నాను అనేసి అనుకుంటున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేసేసాము. అక్కడ ఒక 100 గ్రాములకు లోపు వేసాము. ఇక్కడ కూడా సుమారు ఒక 100 గ్రాముల లోపు పచ్చిమిర్చి అయితే వేయడం జరిగింది. ఇదిగోండి కాస్త మూత పెట్టేశాను. ఇదిగో చూడండి ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉందో, మస్తుగా ఉంది. చెట్లు మొక్కలు అది చాలా మంచిగా ఉంటుందండి. పల్లెటూర్లలో మనం వంటలు అది చేసుకోవడానికి, పండగలు చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ అందులో కూడా వేయడం జరిగింది, ఇక్కడ కూడా వేయడం జరుగుతుంది. కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సుమారు ఒక 200 గ్రామ్స్ అల్లము ప్లస్ 100 గ్రామ్స్ వెల్లుల్లిపాయలు అయితే ఇక్కడ ఈ వంటకి వాడడం జరిగింది. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతుంది ఇక్కడ. ఈ విధంగా బక్రీద్ పండగకి ఇలాంటి biryani మీరు కూడా అవకాశం ఉంటే మీ ఏ పండుగ అయితే ఆ పండుగ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇదిగోండి టమాటాలు ఒక 200 గ్రామ్స్ వేసాము. ఆ తర్వాత మళ్ళీ కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాము. ఇక్కడ కూడా ఆల్రెడీ అక్కడ కూడా వేసాము, ఇక్కడ కూడా కొత్తిమీర పుదీనా వేస్తున్నాము. ఒక 200 నుంచి 250 గ్రాముల టమాటాలు. ఇదిగో కింద అంటుకోకుండా కాస్త వాటర్, మధ్య మధ్యలో అట్లా వాటర్ వేసుకుంటూ చేసుకుంటే కింద అంటుకోకుండా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా కారం, మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ కారం అందులో కూడా వేయడం జరిగింది, ఇక్కడ కూడా కాస్త కారము. ఇదిగోండి ఇది వచ్చేసి గరం మసాలా, అలాగే ధనియాల పొడి, ఇవన్నీ కూడా ఇక్కడ వేసుకుంటున్నాము. ఆ తర్వాత కాస్త పెప్పర్ పౌడర్, ఇవన్నీ వేయడం వల్ల స్పైసెస్ చాలా టేస్టీ అయితే biryani అవుతుందండి, మస్తుగా వస్తుంది. ఒక 2-3 టేబుల్ స్పూన్లు ధనియా పౌడరు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల చికెన్ కాదు మటన్ మసాలా వేయడం జరిగింది. ఏదైతే మనం ఉడకబెట్టిన mutton కుక్కర్ పక్కన పెట్టుకున్నామో ఆ ఉడికిపోయిన మటన్ని ఇక్కడ ఈ ఆయిల్లో వేయడం జరుగుతుంది చూడండి. అంటే ఈ విధంగా వేయడం వల్ల ఏమవుతుందంటే mutton యొక్క షేర్వా ఏదైతే ఉందో అది విడిగా ఉండిపోతుంది అన్నమాట. అప్పుడు మనం ఆ షేర్వాలో బ్యాలెన్స్ వాటర్ కలిపేసుకొని కొలతకి ఏదైతే మనం రైస్ కొలత వేసుకుంటామో వాటర్, ఆ వాటరు ఈ షేర్వా ప్లస్ వాటర్ కలిపి వేసేసుకుంటాం అన్నమాట. ఆ విధంగా వేసుకోవడం వల్ల మీకు కరెక్ట్గా వాటర్ రేషియో కూడా వచ్చేస్తుంది బిర్యానీకి. మనం ఏదో అనుమానంగా వేసాము, ఇక్కడ షేర్వా ఎంత ఉంది, ఇంత వాటర్ వేసుకున్నాము అన్నట్టుగా కాకుండా ఈ విధంగా ముక్కలు విడగొట్టేసి వాటర్లో ఆ షేర్వా కలిపేసుకొని కొలత సమానంగా వేసేసుకుంటే పర్ఫెక్ట్గా మీకు biryani వచ్చేస్తుంది. ఇక్కడ నా రేషియో వచ్చేసి బాస్మతి రైస్ కాబట్టి 1:1.25 అన్నట్టు, అంటే ఒక 4 గ్లాసుల రైస్ ఉంటే 5 గ్లాసుల వాటర్ని అయితే నేను ఈ విధంగా బాస్మతి రైస్కి బిర్యానీకి వాడతానన్నమాట. అయితే ఆ ఏదైతే 5 గ్లాసులు అన్నానో అందులో మన షేర్వాని కలిపేసుకొని 5 గ్లాసులు పూర్తి చేసి వేయడం జరిగింది ఇక్కడ. ఆ విధంగా ఇక్కడ మనం 3 కేజీలు biryani కాబట్టి 3.75 వాటర్ని అయితే ఇక్కడ వేసుకున్నాము. పావుతక్కువ 4 లీటర్లు ఇక్కడ వాటర్ని అయితే వేయడం జరిగింది. ఈ విధంగా మీరు మస్తుగా biryani చేసేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది. అయితే మన తెలంగాణలో దీన్ని biryani అన్నారు, తహరీ అంటారన్నమాట. తహరీ అనేసి వాళ్ళు వండుకుంటారు, కానీ దాన్ని మనం ఇక్కడ biryani అని పిలుచుకుంటాం కాబట్టి biryani biryani అంటున్నాను. ఎవరైనా కామెంట్స్లో ఇది biryani అంటే అనేసి పెట్టినా పెట్టొచ్చు. వాళ్ళ గురించి అనేసి ఇక్కడ నేను క్లారిటీ ఇస్తున్నాను. ఒక గంట సేపు నానిపోయిన బాస్మతి రైస్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ ఇప్పుడు యాడ్ చేసేసాము. ఈ విధంగా గంట సేపు నానబెట్టడం వల్ల రైస్ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, అలాగే సైజ్ కూడా మంచిగా వస్తాయి. ఈ విధంగా ఈ biryani ప్రాసెస్ ఏదైతే ఉందో పూర్తయింది. ఇప్పుడు కింద పెనం పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు వదిలేస్తే biryani పూర్తవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ దాకా వస్తూ ఉంటాయి. ఇదిగో చూడండి, మన biryani వచ్చేసి రెడీ అయిపోయింది. సూపర్గా, మామూలుగా కాదు, మస్తుగా రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ నేను టైటిల్స్ ఏది ఎంత అనేది పెట్టలేదు కాబట్టి అది అసౌకర్యంగా అనిపిస్తే కనుక తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ టైం తప్పకుండా నేను టైటిల్స్ తోటి ప్లాన్ చేసుకుంటాను. ఇక చూడండి, మన biryani వచ్చేసి పర్ఫెక్ట్గా వచ్చేసింది. చాలా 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 ఘుమఘుమలాడిపోతుంది అనమాట. మీరైతే ఈ ఘుమఘుమల్ని ఆస్వాదించలేరు కాబట్టి నేను ఇక్కడ మీ తరపున ఆస్వాదిస్తున్నాను. చాలా చాలా మంచి స్మెల్ అయితే మనకి biryani అరోమా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడే ఓపెన్ చేసాం కాబట్టి. అలాగే మాకు లేట్ కూడా అయిపోయింది. ఇవన్నీ పూర్తి అయ్యేటప్పటికి సుమారు 3.5-4 గంటలు టైం అయిపోయింది కాబట్టి ఆకలి కూడా మస్తుగా దంచేస్తుంది. కనుక ఇంత ఆకలి మీద ఇలాంటి biryani తింటే కనుక మామూలుగా ఉండదు, అదిరిపోతుంది. ఇది చూడండి, మన biryani ఏదైతే ఉందో పూర్తయింది. ఇంకా ప్లేట్లోకి biryani తీసేసుకొని ఒక 10 నిమిషాల్లోనే తినేస్తామేమో. ఇది వండడానికి 4-5 గంటలు పట్టింది కానీ తినడానికి మాత్రం 10 నిమిషాలు చాలు అన్నట్టుగా ఈ biryani అయితే ఉంది సూపర్గా. ఇలాగే మంచి ఇంకో వీడియోలో మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Thank you very much.